నక్షత్రకు కడుపు నొప్పి ఎక్కువగా రావడంతో హాస్పిటల్కి తీసుకువస్తుంది అపూర్వ. హాస్పిటల్కి వెళ్ళిన అపూర్వ అక్కడే కేపీ మరియు శారదలను చూస్తుంది. కేపీని చూసిన అపూర్వ కేపీ అని పిలుస్తూ ఉంటుంది. అప్పుడు కేపీ అపూర్వను చూసి షాక్కి గురవుతాడు. కేపీ మరియు శారద అపూర్వ నుండి తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. వెంటనే భూమి అక్కడికి వచ్చి శారదను పక్కకు లాగి ఒక రూమ్లోకి తీసుకువెళ్తుంది. అక్కడ బెడ్పై పడుకోబెట్టి వైట్ బెడ్షీట్ కప్పుతుంది. కేపీ అయితే అపూర్వ నుండి తప్పించుకోవడానికి అక్కడే ఉన్న ఒక వైట్ బెడ్షీటు కప్పుకొని ముసుగేసుకుని బయటకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాడు. అపూర్వ కేపీని వెంబడిస్తూ బయటకు వస్తుంది. అక్కడే ఉన్న ఒక నర్సుకి కేపీ ఫోటో చూపించి ఈయన ఎక్కడైనా చూసావా అని అడుగుతుంది. అప్పుడు ఆ నర్సు చూశానండి, ఇప్పుడే ఎక్కడ చూసావా అని అడుగుతుంది. ఇప్పుడే ఈ హాస్పిటల్లోనే చూశాను అని ఆ నర్సు చెప్పడంతో అపూర్వ మళ్ళీ వెనక్కి వచ్చి హాస్పిటల్లోకి తిరుగుతుంది. అపూర్వను చూసిన కేపీ ఆ వైట్ బెడ్షీట్ని కప్పుకొని పరిగెడతాడు. పరిగెట్టడంతో ముందుగా గగన్ ఎదురొస్తాడు. వెనక చూస్తే అపూర్వ, ముందు గగన్. ఏం చేయాలో దిక్కుతోచని రీతిలో కేపీ అలా ఉండిపోతాడు. గగన్ కూడా కేపీని చూడడంతో షాక్కి గురవుతాడు. వెనక నుంచి అపూర్వ ఉండడంతో ఏం చేయాలో తెలియక కేపీ నిర్ఘాంతపోతాడు.